పఠనాసక్తిలోని పరిజ్ఞానం పెరుగుతుందని తెలంగాణ గ్రంథాలయ వేదిక వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ ముదుగంటి పేర్కొన్నారు. విద్యా దశ నుంచే వివిధ రకాలైన పత్రికలను, పుస్తకాలను చదవడం అలవాటు చేసుకోవాలని, పత్రికలను చదవడం వల్ల లోకజ్ఞానం, పుస్తకాలను చదవడం వల్ల వివిధ విషయాలపై ప్రతిభ, పరిజ్ఞానం పెరుగుతుందని ముదుగంటి అన్నారు. కరీంనగర్లోని వాల్మీకి ఉన్నత పాఠశాలలో యాభై ఎనిమిదో జాతీయ గ్రంథాలయ వారోత్సవం ముగింపు సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పుస్తకాలు చదవడం వల్ల బహుళ ప్రయోజనాలు సాధించి మేధా సంపద, జ్ఞాన సంపద విశ్వ విజేతలుగా ఎదగడానికి ఎంతో దోహదపడుతుందన్నారు. చరవాణిలు, దృశ్య శ్రవణలను పక్కన పడేసి విద్యార్థులు, పౌరులు పుస్తకాలు చేతబట్టాలని డాక్టర్ ముదుగంటి అన్నారు. ఈ సమావేశంలో విశ్రాంత ఉపాధి కల్పన అధికారి రావు మాట్లాడుతూ విద్యార్థులు సినిమాలు చూడడం మానివేసి సమాజ ప్రగతికి, సమాజ సేవలో నిమగ్నం కావాలని ఆయన అన్నారు. ఈ సమావేశంలో దేవేందర్, రేవేందర్ రెడ్డి, పద్మ, అనురాధ, విద్యార్థులు తదితర వృత్తుల వారు పాల్గొన్నారు.
అన్ని విధాల ప్రయాణాలు ఉంటాయి. ఏంటంటే ఉద్యోగం సంపాదించుకోవచ్చు, సమాజంలో ఆ నీతి అవినీతి అన్నిటినీ ఎదుర్కొనవచ్చు. సమాజాన్ని ఎదుర్కోవడం అనేది చైతన్యం పెరగాలంటే మనము చదువుకోవాలి. చదవడంతోనే అన్నీ సాధ్యం అవుతుంది. అది మనకు చిన్ననాటి నుంచి నేర్చుకోవాలి. పరిజ్ఞానం పెరగాలంటే పఠనంతోనే పరిజ్ఞానం పెరుగుతుంది అని గ్రహించాలి. విద్యార్థి దశ నుంచి వెళ్ళి పుస్తకాలు చదవడం, వివిధ రకాల పుస్తకాలు, కేవలం పాఠ్య పుస్తకాలు చదవడం కాదు, అన్ని వివిధ రకాల పుస్తకాలు. చరిత్ర ఉంటుంది, భూగోళం ఉంటుంది, సోషాలజీ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, తెలుగు ఉంటుంది. వివిధ రకాల పుస్తకాలు చదవడం వల్ల బహుళ ప్రయోజనాలు సాధించవచ్చని విద్యార్థులకు, పౌరులకు గ్రంథాలయాలలో దొరుకు లభ్యం కానున్న పుస్తకాలను మీరు చదివి విశ్వ విజేతలుగా ఎదగాలని నా కోరిక. ఇంతటితో ఈ ఈ అశోకరావు గారు మా తమ్ముడు, మా దేవేందర్ మా తమ్ముళ్ళు, పద్మ వీళ్ళందరూ హాజరయ్యారు ఈ సమావేశానికి. ఈ సమావేశం జరగడంలో ముకుందరెడ్డి నాకు సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు.